खोलो दरवाजा, खोलो जा, दरवाजा खोलो, अंदर जाओ। ఉన్నారా సార్?
సార్ లేరు.
ఏసీబీ చాలు వేరే.
కానీ ఫ్యాన్ లైట్స్ అన్ని స్టార్ట్ ఉన్నాయి.
हाँ, बोलो तो बोलो। ఎవరు లేరు చూడొచ్చు.
సార్ ఎవరు లేరు. దాదాపు హాఫ్ అన్ అవర్ నుంచి సార్ని కలుద్దామని వచ్చాం, కానీ హాఫ్ అన్ అవర్ నుంచి ఫ్యాన్ రన్నింగ్లోనే, అన్ని రన్నింగ్లోనే ఉన్నాయి.
కాదు, బోలో బోలో రైట్.
అసిస్టెంట్ డైరెక్టర్ ఇక్కడ కూడా ఎవరు లేరు, కానీ లైట్ ఫ్యాన్ కంటిన్యూస్గా ఆన్లోనే ఉంది. రైట్.
ఇంపార్టెంట్.
మెడికల్ దాదాపు 12:30 అయింది. ఇప్పటి వరకు కూడా క్యూ చూడండి ఎంత క్యూ ఉంది. ఒకటే మెంబర్ ఉన్నారు లోపల.
లేకు అంటారు రైట్.
డెంటల్ డాక్టర్ కోసం వచ్చినాం, కానీ చాలా మంది పేషెంట్ ఉన్నారు. డెంటల్ డాక్టర్ ఇక్కడ ఇంతవరకు అయితే లేరు. రిజిస్టర్
जरा जाओ, खोल को देखो, आइए। चिके चिके पर्दा हटा बिल्कुल।
లే సార్ లేరు.
राइट राइट। నమస్తే మేడం.
తాగడానికి నీళ్లు కన్నా
తాగ నీళ్ళు తాగు. ఎట్లా తాగాల నీళ్ళు?
తాగు, నువ్వు ఎట్ట తాగు, తాగు
గ్లాస్ లేదా?
తాగు తాగు, పర్లేదు.
ఎట్లా తాగుతావు? తాగు. ఇదండి గవర్నమెంట్. బోలో బోలో.
ఇది మన ప్రభుత్వ హాస్పిటల్ యొక్క నిర్లక్ష్య వైఖరి. తాగడానికి సింటెక్స్ నీళ్ళు పెట్టారు, తాగడానికి గ్లాస్ లేదు ఇక్కడ. ప్యూర్ లేకపోతే
మట్టి జాओ, మట్టి बोलो बोलो, तुम वॉइस बोलो। हाँ, मट्टी
తాగడానికి ఫిల్టర్ నీళ్ళలో కింద పేరుకోపోయినా ఏ రకంగా డస్ట్ ఉందో, ఏ రకంగా బ్యాక్టీరియాస్ ఉన్నాయో చూడండి మీరే ఈ వీడియో రకంగా చూడండి.
పురుగులు.
హాస్పిటల్స్లో జస్ట్ ఒక ప్రోగ్రాంలో జస్ట్ అందరు వచ్చి, నాయకులందరూ వచ్చి చెట్లు నాటుతారే తప్ప ఆ రోజు ఒక్కరోజు జరిగే నీట్నెస్ కార్యక్రమం తర్వాత దీని తర్వాత మెయింటెనెన్సే లేకోకున్నట్లు అవుతుంది. తర్వాత దాని పక్కన చూడండి ఏ రకంగా గలీజు అంతా చల్లినారో. కొద్ది కూడా డిసిప్లిన్ అనేది ఎవరికీ లేదు. ఇదాగా ఏ రకంగా పడేసినారు చూడండి. ఓపీ ఎన్ని గంటల వరకు చేస్తారు అంటున్నా?
ఇక్కడండి 12:30కే.
12, 12:30 అయిపోయింది.
30.
ఈరోజు ఎన్ని ఓపీస్ నడిచినాయి ఈరోజు?
మార్నింగ్ ఎన్ని గంటలమ్మా ఓపీ?
9, 8:30 sir.
8:30.
8:30, 9. మీరు 9 అంటున్నారు, వాళ్ళు 8:30 అంటున్నారు.
8:30 sir మేము స్టార్ట్ చేస్తాం.
8:30 స్టార్ట్ అయింది. డాక్టర్లు వస్తారా అందరూ?
అయిపోయింది.
94.
ఎంత ఎంత ఎంత?
ఈరోజు 694.
694. 690.
అంతేనా ఓపీ వచ్చింది? ఓపీనా?
ఇక్కడ ఆఫీస్ బోర్డు.
ఆఫీస్కనా? రా.
మళ్ళీ ఇప్పుడు వీళ్ళంతా కాదమ్మా, ఇప్పుడు ఇంకా టైం ఉన్నప్పుడు రాయొచ్చు కదా.
వాళ్ళు ఆడపోతే ఆడంట పోండి ముందర.
ఆడ వాళ్ళు ఈటికి పంపించిరి, ఈటికే రాస్తారంట.
ఇదే చూడండి.
ఆడ నుంచి ఇప్పుడు పోయి వస్తే ఈడే రాస్తారన్న.
రాస్తారు 2 అంటే సార్, ఈరోజు సిస్టమ్ వర్క్ కావడం లేదు సార్, రిపేర్ వచ్చింది.
అంటే ఇప్పుడు పొద్దున్న నుంచి ఓపీస్ నడిచినాయి కదమ్మా, ఆ రోజు మరి సరేలేమ్మా, ఇప్పుడు వాళ్ళు వచ్చినారు కదా, ఇప్పుడు వాళ్ళు రిటర్న్ ఎట్లా పోతారు?
ఒకటే సిస్టమ్ దగ్గర నడిచింది.
వాళ్ళు ఆ క్యాజువాలిటీ వాటి నుంచి వాళ్ళు ఇక్కడికి వచ్చినారు.
ఆడ ఇప్పుడు రాసేలేమన్నా 3 గంటలు.
ఇదే ఊరు కానీ
చీటీ చేసేలేదా చూసేకి చీటీ?
మరి చూడు.
ఇస్తారమ్మా, ఇస్తారు. అదే
చూడు, ఆమె జ్వరంతో వచ్చింది అంత.
ఇది వేరే ఊరు.
యా ఊరమ్మా?
మాకు కొక్కషేడు.
ఒక్కరి చెడు నుంచి వచ్చినారా?
ఇప్పుడు వచ్చినాం, ఇంకా బస్సులు లేవు, ఏం లేవు.
ఏమి?
చెప్పు, వేరే ఊరు.
బస్సులు లేవంట.
నుంచి వచ్చినాం చూపించుకునేకి, అందుకే అడిగింది.
అవునా? ఎంత కాదమ్మా, ఎన్ని గంటల వరకు?
జస్ట్ ఇప్పుడే వెళ్ళారు.
అదే అమ్మా, ఎన్ని గంటల వరకు డ్యూటీ వాళ్ళది?
12:30కే వెళ్ళారు.
అదే.
3కి వస్తారు. మార్నింగ్ 9:30.
9:30. OP start అయ్యేది ఎన్ని గంటలకి?
ఓపీ 9:30కి కదా స్టార్ట్.
షూరా? ఆ?
అక్కడే కదా చేసేది ఓపీ.
అదే 9:30కి షూర్ ఏమమ్మా అంటే?
షూరే కదా నాకు.
డాక్టర్ వచ్చి 9:30కా? రైట్.
क्या है, क्या, क्या, क्या?
नहीं, कोई भी नहीं वहाँ पे।
नहीं।
नहीं तो वो भी लिखो दिया तो नहीं।
लिखा है आपको, उन्हें नहीं डॉक्टर।
नहीं है। कैजुअल्टी वार्ड के डॉक्टर साथ ही बात करेंगे।
ఆర్థో కదా, ఆర్థో ఇంత ఇల్లే అయిపోయా.
స్టార్టింగ్ ఎన్ని గంటలకు వస్తారు సార్? పోయేది ఎన్ని గంటలకమ్మా?
మార్నింగ్ 9కి వస్తారు.
9కి వస్తారు.
వస్తున్నా. మళ్ళీ
ఎందుకు రాలేదేమో ఈరోజు?
అంటే సదరం జరిగింది కదా, అవి పైన.
సదరం క్యాంప్ పెట్టారు ఈరోజు?
ఎవరు సదరం పోయినా కూడా ఒకరు ఉండాలి కదమ్మా, ఎమర్జెన్సీ పేషెంట్ చూడడానికి.
అవును, మా సార్ వాళ్ళు ఇద్దరు వెళ్ళారు సార్, సదరం గురించి చెప్పడానికి. ఇద్దరు సార్ వాళ్ళు.
అట్లా కాదు, ఆల్టర్నేట్గా పేషెంట్స్ వస్తుంటారు కదా, ఒకరికి ఎవరైనా ఆల్టర్నేట్ డాక్టర్ ఉండి ఒకరికి సదరం క్యాంప్ కండక్ట్ చేయాలి కదా అని మేము అడుగుతున్నాం. అదే అడిగేది.
ఇప్పుడు అయితే ठहరింత ठहరింత.
పేషెంట్స్ ఎవరు రాలేదు ఈరోజు? ఉన్నారు కదా పేషెంట్స్. పేషెంట్స్ ఇంకా ఉన్నారు.
డాక్టర్ అయితే లేడు. ఏమ్మా, డాక్టర్ లేడా? ఆ?
ఏమ్మా? ఏ ఊరమ్మా?
యా ఊరు చెప్పండి, చెప్పండి.
ఏమ్మా? కుటుంబానికి ಬಂದೆ ನೀನು? ಎಷ್ಟು ಗಂಟೆಗೆ ಬಂದೆ ಮುಂದೆ?
ఏమి, ఏమి, ఏమి? నర్సు లేరా? ఇంజక్షన్ వేయడం లేదా? ఎంతసేపు వచ్చి?
ఏమైంది?
15 మినిట్స్ అయింది.
గోరు చూస్తే గోరు తీయాలన్నారా? ఏమి ఇక్కడ ఓపీ రాసేకే డాక్టర్ ఇక్కడ ఎవరు లేరా?
ఇంకా రావడం లేదు, ఛాన్స్
ఛాన్స్ అయిపోయిన కూర్చున్నా కానీ ఇక్కడ రాలేరు.
దేవో అందరు.
లేరు. డ్రెస్సింగ్ రూమ్లో ఎవరు లేరు.
ఇంత గలీజ్ ఉంది కదా ఈడ.
బాగుందా? ఎంతసేపు వచ్చి మీరు?
నేను వచ్చి 45 మినిట్స్.
40 మినిట్స్ ఇంతవరకు రాలేదు. ఇంకా ఇంకో 10 నిమిషాల్లో బంద్ చేసుకుని పోయాడు సార్. ఇంకా
ఏ ఊరండి మీది? ఇదే ఊరు. వచ్చి మీరు 45 మినిట్స్ ఉన్నా కానీ మీకు ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్లో ఎవడొక్కడు లేడు. లేదు, మీరు 45 మినిట్స్ నుంచి ఈడే కూర్చున్నారు, లేడు.
మీరు కూడా అదేనా బాబు? వాళ్ళు కూడా వచ్చి బాబు.
తమ్ముడు, మీరు కూడా డ్రెస్సింగ్ చేసుకోవాలా? మీరు కూడా డ్రెస్సింగ్ చేసుకోవాలా?
మళ్ళీ అదే అదే లేరు డ్రెస్సింగ్. ఇది పరిస్థితి.
మీరు?
బ్లీడింగ్ వచ్చి ఏమైనా అయితే, ఇన్ఫెక్షన్ అయితే కోసం వచ్చినారా? నేను ఎంతసేపు వచ్చి? ఛాన్స్ గంట అయిందా? कितने घंटे वहाँ पूछा?
అడ్మిషన్ అయింది. అడ్మిషన్ ఇప్పుడు ఇచ్చారు. ఇంకా అడ్మిషన్ కాలేదు.
కేసెస్ ఎక్కువ ఉన్నాయంట. రేపు మరి హాలిడే ఉన్నాయి, 3 డేస్ హాలిడేస్ ఉన్నాయి కదా, మరి టీచర్ రమ్మన్నారు.
మళ్ళీ అడ్మిషన్ అయినారంటున్నారు.
అంటే ఆపరేషన్, ఈరోజు కాలేదు ఆపరేషన్.
ఏ ఆపరేషన్?
ఇప్పుడు డాక్టర్ లేరా ఇప్పుడు?
యాక్చువల్లీ
ఎన్ని గంటలైంది వచ్చి?
ఇందాక జస్ట్ ఒక హాఫ్ అవర్ అయింది.
పోయి ఇక్కడ ఇచ్చినారా ఓపీ?
అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా మేజర్గా ఏంటంటే ఈరోజు పెద్ద హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే జనరల్గా మాకు అందరూ ఫోన్ చేస్తుంటారు కాబట్టి ఈసారి చాలా రోజులు అయింది, మళ్ళీ వెళ్దామని కుంటున్నాల వాళ్ళు ఫోన్ చేసినారు. సార్, సో కొద్దిగా రాండి, ఇక్కడ మాకు 2 డేస్ నుంచి వాపస్ పోతున్నాము అని చెప్తే సందర్శించడానికి వెళ్ళాము. జనరల్గా వెళ్తే అంత రౌండ్స్ వచ్చి సూపరింటెండెంట్ సార్తో మాట్లాడడం అని చెప్పి పోయినామంటే సూపరింటెండెంట్ సార్ 11:30కి మేము ఆఫీస్కి వెళ్తే సూపరింటెండెంట్ సార్ అక్కడ లేరు. అక్కడ బయట సిబ్బంది అడిగితే లేరండి, కింద రౌండ్స్కి వెళ్ళారని చెప్పి మేము కూడా అంత రౌండ్స్ చూసాము. సరే, సార్ అయితే మమ్మల్ని కలవలేదు. కాకపోతే ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఒక స్టాఫ్లో ఇర్రెస్పాన్సిబుల్ అనేది చాలా ఉంది. మేజర్గా ఏంటంటే ఎక్కడ పోయినా కానీ సార్ లేకపోతే లైట్స్, ఫ్యాన్స్ ఆ రకంగానే ఉన్నాయి. ప్రతి ఒక్క డాక్టర్స్లో ఎక్కడ లేరు. ప్రతి ఒక్క డాక్టర్స్ ఎక్కడ లేకుంటే బయట ఉన్న అటెండర్ అయినా కానీ స్టాఫ్ అయినా కానీ మినిమం కరెంట్ సేవ్ చేయడానికి ఫ్యాన్ ఏదో బంద్ చేయాలి ఎలక్ట్రిసిటీ. కాకపోతే అక్కడ ఎవరు లేదు, ఆ రకంగానే ఫ్యాన్ ఉంది, లైట్ ఉంది.
తర్వాత వచ్చేసి ఓపీ గారు చూసినారు జనాలు ఎంతవరకు వెయిట్ చేస్తున్నారు?
ముఖ్యంగా అది చెప్పాలండి, అక్కడ సిస్టర్స్ ఉన్నారు, ఒక్కొక్కరు ఒక రకంగా కమ్యూనికేషన్ ఇస్తున్నారు. మేము జనరల్గా పడితే ఒక అడిగితే సిస్టర్ ఏమన్నారు, 8:30 to 12:30, 8:30 ఎగ్జాక్ట్గా డాక్టర్ ఓపీ స్టార్ట్ చేస్తే 12:30 అంటే 4 అవర్స్ అవుతుంది. ఇంకో డాక్టర్ ఇంకో సిస్టర్ దగ్గరకు వచ్చి అడిగితే 9, 9:30 అంటే వాళ్ళకే కమ్యూనికేషన్ లేదు, మిస్గైడ్. నేను ఇక్కడే ఉన్నాను, 4 మంత్స్ నుంచి వస్తున్నాను నేను సార్, ఇక్కడ 9:30కి వస్తారు సార్. ఇంకో వాళ్ళు చెప్తారు 8:30కి వస్తారు. అంటే మినిమం డాక్టర్ ఫోన్ చేసేది 4 అవర్స్ వర్క్ చేసేది, ఎగ్జాక్ట్గా 12:30కి క్లోజ్. మేము దాదాపు 11:30కి వెళ్ళాము. 12, 12:15కి డాక్టర్స్ లేరు, ఓపీ క్లోజ్.
ఈ రకం జరిగింది. ఈరోజు ఓపీస్ వచ్చి 694, 694 అని చెప్పారు. కనీసం వాళ్ళకి రెస్పాన్స్ ఎట్లా ఇస్తున్నారంటే, ఇక్కడ లేకపోతే మినిమం అక్కడ క్యాజువల్ వార్డు కన్నా వెళ్ళండి అని కూడా చెప్పట్లేదు, రేపు రాండి. తర్వాత మళ్ళీ డాక్టర్ గారికి అడిగితే, లేదండి, 12:30 to 1, 2 వరకు లంచ్ బ్రేక్ ఉంటుంది, 2 to 4 వరకు మళ్ళీ ఓపీస్ యథావిధంగా నడుస్తాయంటున్నారు. కాకపోతే అక్కడ సిస్టర్స్ మొత్తం కమ్యూనికేషన్ పేషెంట్స్కి ఏమి ఇస్తున్నారు? లేదండి, 12:30 అయిపోయింది, ఈరోజు ఓపీ క్లోజ్, రేపు రాండి, ఈ రకంగా మెసేజ్ పేషెంట్లకు ఇస్తున్నారు. సరే, వీళ్ళు ఇంత నిర్లక్ష్య వైఖరి ఎట్లా ఉందంటే, ఆడ కనీసం ఒక సూపరింటెండెంట్ సార్ ఇప్పుడు రౌండ్స్కి వెళ్తున్నారు, మినిమం గైడెన్స్ అంటూ వాళ్ళకి ఇవ్వాలా.
ఏం రౌండ్స్ కొట్టినారో ఏం లేదు.
అంటే ప్రతి ఒక్క, సరే, వాళ్ళు సిబ్బంది అయితే చెప్పారు కదా. మాకైతే మేము కూడా త్రీ ఫోర్ మేము త్రీ ఫోర్ రౌండ్స్ మేము కూడా తిరిగాము.
టీచర్స్
కాకపోతే మాకు సూపరింటెండెంట్ సార్ ఎక్కడైతే కనపడలేదు. అక్కడ డాక్టర్ గారు జగదీష్ గారిని అడగడం జరిగింది. సార్, సూపరింటెండెంట్ సార్ ఇప్పుడే వెళ్ళారు, ఇప్పుడు ఎవరు అడిగినా ఇప్పుడు వెళ్ళారు, ఇప్పుడు వెళ్ళారు అంటున్నారు. సో ఎనీహౌ, ఎందుకంటే అంత పెద్ద హాస్పిటల్ మనం కూడా తిరగలేదంటే, ఈ రౌండ్స్ మేము గమనించింది ఏంటంటే, ఏ ఒక్క డాక్టర్ టైంలో లేదు. అంటే నియర్ ఇంకా 12:30 కాకముందనే వెళ్ళిపోయారు. 12 ఓ క్లాక్కి లేరు, డెంటిస్ట్ డాక్టర్ లేరు అసలు. సరే, వేరే డాక్టర్ తర్వాత ఇంకోటి ఏంటంటే, కింద మళ్ళీ తర్వాత డ్రెస్సింగ్ దగ్గర చూస్తుంటే ఒకడు స్టిచెస్ చేయడానికి వచ్చినాడు, ఒకడు బ్లీడింగ్ పోతుంది సార్, నేను డ్రెస్సింగ్కి వచ్చాను, దాదాపు 40 మినిట్స్ అయింది, ఇంతవరకు ఎవరు లేరు సార్ అని చెప్పడం జరిగింది. సరే, ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎందుకున్నారు అని నాకు అర్థం కావట్లేదు. దీని మీద సూపరింటెండెంట్ సారే మన దీని గురించి చర్చించాలా, మాట్లాడాలా.
ఏం రౌండ్స్ కొట్టినారు?
ఇంకోటి ఏంటంటే, మేజర్గా ముఖ్యంగా నేను కూటమి అభ్యర్థి అయిన పార్థసారథి గారికి నేను ఒకటే చెప్తున్నాను. సార్, ఎన్నోసార్లు మీరు కూడా హాస్పిటల్స్ విజిట్ చేశారు, ఏం లేదు. కాకపోతే మార్పు అనేది ఇంకా ఎన్ని రోజులు పడుతుంది? వాళ్ళు ముఖ్యంగా ఏమంటారు, పారా స్టాఫ్ కావాలంటున్నారు. పారా స్టాఫ్ అంటే మినిమం 350 బెడ్స్ ఉన్నాయి అక్కడ, మాకు పారా స్టాఫ్ కావాలా, అధికంగా పారా స్టాఫ్ ఇవ్వండి అంటున్నారు. సరే, దీని మీద మీరు దృష్టి పెట్టి వాళ్ళు ఏదైతే అడుగుతున్నారో అది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అయ్యేటట్టు చూస్తారని చెప్పి నేను మీ దగ్గర నుంచి నేను కోరుకుంటున్నాను సార్. Thank you. నా పేరు ఖాజా, ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.